Hi friends, good morning అండి మీకు అందరికీ. బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాం. ఈ రోజైతే ఇంట్లో పిల్లలకైతే నేను ఎగ్ బిర్యానీ అయితే రెడీ చేయబోతున్నానండి. మరి చాలా సింపుల్ గా మరి ఇంట్లో ఉన్న వాటితోటే మరి పిల్లలకైతే చేస్తాను. ఎందుకంటే అడుగుతున్నారు, ఎగ్ బిర్యానీ చేయమని అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడైతే పిల్లలకైతే నేను చాలా సింపుల్ గా మరి ఇంట్లో ఉన్న వాటితో అయితే మాత్రమే నేనైతే బిర్యానీ అయితే రెడీ చేయబోతున్నాను. చూసేసి ఎట్లా ఉందో కామెంట్ అయితే చేసేయండి. ఇప్పుడైతే రెడీ చేసుకుందాం. ఎగ్ బిర్యానీకి అయితే చూసారా నేను ఏమేమి రెడీ చేసుకున్నానో చూడండి. ఇదిగోండి ఎగ్స్ అంటే ఇగోండి 6 ఎగ్స్ అయితే వేసాను. తర్వాత ఇగో టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇదిగోండి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. తర్వాత బ్రౌన్ ఆనియన్స్కి అయితే ఇదిగో ఈ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాము. తర్వాత ఇగోండి పలావ్ దినుసులు అన్నీ వేసాను చూడండి. పలావ్ ఆకు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ మొత్తం ఇగో చూసారా సాజీర అన్నీ వేసాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి నేను బిర్యానీ అయితే 1 కేజీ బిర్యానీకి అయితే బిర్యానీ రెడీ చేస్తున్నాను. పొయ్యి అయితే వెలిగించాను. ఇదిగో గిన్నె అయితే పెట్టానండి. ఇందులో ఉన్న తడంతా ఆరిపోయిన తర్వాత అప్పుడు ఆయిల్ పోసి నేను ఉల్లిపాయలు వేయిస్తాను, తర్వాత ఎగ్స్ కూడా వేయిస్తాను, చూపిస్తాను చూడండి. ఆయిల్ అయితే పోస్తున్నానండి. ముందైతే కొంచెం ఆయిల్ పోసాను. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత అయితే ఆనియన్స్ అయితే వేయించుతానండి. ఇగోసాగా కోసి పెట్టుకున్నాము. ఇప్పుడు అయితే చక్కగా ఎర్రగా వేయించుకుని బయట తీసుకోవాలి వీటిని. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకుందామండి. ఇగోండి ఉల్లిపాయలు అయితే చక్కగా బాగా వేగిపోయిస్తారా. ఈ విధంగా వేయించుకుని ఇప్పుడు నేనైతే బయటకు తీస్తున్నాను వీటిని. ఇగోండి ఆనియన్స్ అయితే ఈ విధంగా వేయించాను కదా, తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఎగ్స్ వేయించి వేయించుతానండి. ఇప్పుడు బాగా వేయించుకుందామండి గుడ్లు అయితే. ఇక గుడ్లు అయితే వేగినాయి అండి. ఇప్పుడైతే గుడ్లు అయితే తీసేస్తున్నాను బయటికి.
ఇదిగోండి గుడ్లు అయితే ఏం చేశాను, ఉల్లిపాయలు ఏం చేశాను, ఇది పక్కన పెడుతున్నాను. మరి అందులో కొంచెం ఆయిల్ అయితే మరి తగ్గింది కాబట్టి ఇంకా కొంచెం వేస్తున్నాను. ఆ గుడ్లు వేయించుకున్న దాంట్లోనే నేను కూడా రెడీ చేసేస్తున్నానండి. ఇదిగోండి ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత ఇంకొంచెం ఎగనిద్దాం. ఉల్లిపాయలు అయితే ఎగుతా ఉన్నాయండి. ఇప్పుడైతే ఇదిగో టమాటాలు వేస్తున్నాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఆకుకూరలు వేద్దాం ఇందులో. ఇగోండి వేగుతున్నాయి కదా. ఇప్పుడైతే ఇగో పలావ్ ఆకులు వేస్తున్నాను. తర్వాత ఇగోండి పలావ్ దినుసులు అన్నీ వేసేస్తున్నాను. తర్వాత వీటితో పాటు ఇగోండి పుదీనా, తర్వాత కొత్తిమీర, కరివేపాకు సగం సగం వేసాను, ఇంకా సగం ఉన్నాయండి. ఇప్పుడు కొంచెం ఇలాగా నూనెలో ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు మసాలాలు వేద్దాం. సరే ఇవన్నీ కూడా ఎగుతా ఉన్నాయి కదండి. ఇప్పుడైతే నేను ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్, తర్వాత ఇందులో ధనియాలు జీలకర్ర కూడా అన్ని కలిపి ఉన్నాయండి. ఇవైతే వేస్తున్నాను. ఇదిగోండి 3 స్పూన్లు అయితే వేసాను. ఇది కూడా కొంచెం వేగనిద్దాం బాగా. ఇదిగోండి గరం మసాలా, తర్వాత ధనియాల పొడి ఇవి కూడా వేస్తున్నాను. ఇదిగోండి గరం మసాలా. ఇప్పుడు బాగా ఇవన్నీ కలిపి బాగా వేయించాలండి. చూసారా ఇదంతా చక్కగా వేగిందండి. ఇప్పుడైతే ఇందులో నేను కొంచెం పెరిగేస్తున్నాను. ఇదిగోండి ఇదిగో ఇప్పుడైతే ఇందులో నేను కొంచెం పసుపు, తర్వాత కారం, ఉప్పు అయితే వేస్తానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుదాం.
సరే బాగా చక్కగా ఏగినాయండి. మంచి స్మెల్ అయితే గుమాయిస్తా ఉందన్నమాట. కారం కొంచెం లైట్గా, తర్వాత పసుపు కూడా కొంచెం లైట్గా, ఉప్పు అయితే సరిపోయినంత అయితే వేసుకోవాలండి. ఇదిగో బాగా ఏగిపోయినాయి. ఇప్పుడైతే వాటర్ పోద్దాం ఇందులో. నేనైతే ఇది చెంబుతోటి అయితే మరి 2 చెంబులు బియ్యం అయితే పోస్తున్నాను. అందుకని 2 చెంబులు బియ్యానికి 3 చెంబులు వాటర్ అయితే పోస్తున్నానండి. ఇదిగో చూడండి, అది 1, 2, 3. ఇప్పుడైతే ఎసరు మరగనిచ్చిన తర్వాత ఎసరులో వేద్దామండి. తర్వాత ప్రాసెస్ చూద్దాము. నేనైతే మూతేసేస్తున్నాను అనమాట. ఇదిగో బియ్యం అయితే ఈ చెంబుతోటి మరి 2 చెంబులు పోసాను కదా. ఇప్పుడైతే శుభ్రంగా కడుక్కున్నాను బియ్యం. ఇవి అయితే మరి సోనా మసూరి బియ్యం అండి, మరి బాస్మతి బియ్యం గట్ట కాదు. మరి మాలాంటి మధ్య తరగతుల ఇళ్లలో ఉన్న బియ్యం అయ్యే కాబట్టి వాటితోటి రెడీ చేసుకుంటున్నామండి. ఇప్పుడు కడుగుతున్నాను బియ్యం అయితే శుభ్రంగా కడగాలి. అండి ఇది ఎసరైతే తిరుగుతూ ఉంది. వాసన అది తెరులుతా ఉంటే వాసన కింద దాకా వస్తుందంట. మా పిల్లలు కిందకి వెళ్ళి వచ్చి అమ్మ కింద దాకా వస్తుంది వాసన అంటున్నారు. చాలా బాగుంటదండి. ఇక ఇప్పుడైతే బియ్యం అయితే వేసేస్తున్నాను ఇందులో. సరే ఇగోండి సోనా మసూరి బియ్యం అయితే. మరి నేను ఏం బియ్యం అయ్యి బాస్మతి బియ్యం అయితే వేయట్లేదండి, ఇవే ఉన్నాయి ఇంట్లో, అందుకని ఇవే వండుతున్నాను. ఇప్పుడు బియ్యం అన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఎసరులో అయితే వేసాను కదండి. ఇగోండి ఒకసారి తిప్పుతున్నాను ఇలాగా. ఒక్కొక్కసారి ఎసరు ఎక్కువైంది అనుకుంటేనేమో మూత తీసేసి పెద్ద మంట పెట్టి ఉడికించుకోవచ్చు. ఎసరు తక్కువ అవుతుంది అంటేనేమో అప్పుడు మూత వేసేసి సిమ్లో పెట్టి ఉడికితే చక్కగా ఉడికిపోద్దండి. ఇప్పుడైతే నాకు ఎసరు కరెక్ట్గానే సరిపోద్ది. ఇదిగోండి ఇప్పుడైతే ఉడికించుకుందాం. ఇప్పుడైతే చూద్దాం రండి. ఇదిగోండి ఎసట్లు వేసాను కదా, అదిగో ఎగిరిపోతా ఉంది. నాకైతే చక్కగా ఎసరు అయితే సరిపోయిద్దండి. ఈ ఎగ్స్ అయితే పెడుతున్నాను చూడండి. ఇగో ఇంకా కొంచెం వాటర్ ఉంది, ఇంకా పొదును ఉంది అన్నానికి, ఇంకా ఉడకాలి. ఈ లోపు అయితే పెడుతున్నాను ఇట్లా. సరే ఇప్పుడైతే ఇగోండి ఇయే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
ఎంతమందికి BIRIYANI చూసిన వాళ్ళకి ఎంతమందికి ఇష్టమైందో, ఎలాగుందో ఏంటో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఏదన్నా తేడాలు ఉంటే మేమైతే సరి చేసుకుంటానండి. మరి ఇంట్లో ఉన్న వాటితోటే నేనైతే చేస్తున్నాను. ఇది కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను పైన. మన మిద్దె తోటలోంచి కోసుకొచ్చామండి పుదీనా. ఇదిగోండి కొత్తిమీర కూడా, ఇదిగోండి నెయ్యి 3 స్పూన్లు అయితే పోసాను. ఇప్పుడు మూత వేసేద్దామండి. మూత వేసేసి సిమ్లో పెట్టేస్తే చక్కగా ఎగిరిపోద్ది అనమాట. ఇదిగోండి సిమ్లో అయితే పెట్టాను సరే పొయ్యి, ఇదిగో సిమ్లో ఉంది. ఎగిరిద్దండి. అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే అన్నం మరి సిమ్లో పెట్టాను కదండి, అవన్నీ వేసి మరి అయితే చక్కగా మగ్గుతూ ఉంటది. ఈ లోపు అయితే ఇందులోకి వేసుకోవడానికి పెరుగు చట్నీ అయితే రెడీ చేసుకుంటాం. మా ప్రభు చెప్పాడు కదా, ఉల్లిపాయలు వేసి పెరుగు అయితే రెడీ చేసుకుంటాం. వాడే రెడీ చేస్తాడండి, నేను చేస్తానంటున్నాడు కాబట్టి ప్రభు చేత అయితే చేపించేస్తాను. ఇప్పుడైతే ప్రభు చూసారా, మరి పెరుగు పులుసు చేయడానికైతే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తా ఉన్నాడు. హలో హాయ్ చెప్పు.
హాయ్.
పెరుగు పులుసు బాగా చేస్తాడండి. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, క్యారెట్లు అన్నీ వేసి అన్నీ కట్ చేసి చక్కగా పెరుగు అయితే ఇప్పుడు రెడీ చేస్తాడు. ఇప్పుడు చూడండి, నేనైతే అన్నం రెడీ అయిపోయి వచ్చింది, చూపిస్తున్నాను చూడండి. అదిగోండి చక్కగా ఆవిరి పైకి వస్తూ ఉంది. మరి మంచిగా రెడీ అయితే అయిపోయిందండి. పొయ్యి అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడైతే BIRIYANI రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పిల్లలకు పెరుగు రెడీ చేస్తున్నాడు కాబట్టి పెరుగు రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను పిల్లలకి పెడతాను, మీకు చూపిస్తాను, చూసేయండి. మొత్తానికైతే ఇదిగోండి EGG BIRIYANI రెడీ. అదిగో ఇదిగోండి ప్రభు అయితే చక్కగా చూసారా, పెరుగులో ఉల్లిపాయలు, తర్వాత క్యారెట్లు, కొత్తిమీర అన్నీ వేసి పెరుగు పులుసు అయితే రెడీ చేశాడు. ఇప్పుడు ఇదిగోండి BIRIYANI అయితే తీస్తున్నాను నేను. ఇదిగో చూసారా ఎంత బాగుందో, మరి చాలా బాగా అయితే వచ్చిందండి. ఇదిగోండి అన్నం కూడా చక్కగా కరెక్ట్గా ఎసరు సరిపోయింది అనమాట. చూసారా నేను వేసిన ఎసరు చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఇటు ప్లేటు. సమయాలు అయితే స్నానానికి వెళ్ళాడు, వస్తాడు, పెడతాను వాడికి కూడా. వీళ్ళే కదా అడిగారు EGG BIRIYANI కావాలని చెప్పేసి. ఇదిగోండి ప్రభు నువ్వు తినరా ముందు.
ఇదిగో అండి, నేను కూడా తింటా, ఎట్లా ఉందో చూద్దాం. చక్కగా అన్నం అయితే మంచిగా ఉడికిందండి, బాగుంది. ఎసరుగట్ట కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు కూడా అన్నీ సరిపోతాయి అని అనుకుంటున్నాను, చూద్దాం. బా, నేను వండానని కాదు కానండి, చాలా బాగుంది. చాలా ఇష్టంగా అయితే తినొచ్చు, చాలా బాగుంది. ప్రభు నువ్వు తింటున్నావు చెప్పు మరి ఎలాగుందో. ఇంకోండి, చాలా అయితే చాలా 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 బాగుంది ఎగ్ BIRYANI. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.